హలో అండి, నిన్న చెప్పినా కదా పోచమ్మ దగ్గర పూజ చేస్తా అని చెప్పి, మేమైతే ముందే వచ్చేసినాం. మా పిల్లలు వెనక వస్తున్నారు. అయితే ఇక్కడ ఈరోజు ఫుడ్, వంటలు. అగో పోచమ్మ దగ్గర బోని చేస్తున్నాం. కోడిని కానీ ఏటను కానీ కోస్తాము. ఏటను కోసేందుకు మొక్కుంది గండి మైసమ్మ దగ్గర. ఇక్కడ ఉత్తగా చేయద్దు కదా, మేము ఎప్పుడైనా కూడా అట్లనే పూజ చేస్తాం. ఇది చూసినారా, వైట్ వాటర్ అంటారు, కళ్ళు. ఇది సాకపోయిందే మేము అమ్మవారికి పూజ చేయం. కోడిని కోస్తాము, అట్లనే కళ్ళు సాకపోస్తాము. ఇక్కడ చేసుకొని అట్లనే పరమాన్నం ఇంత పరమాన్నం వండేసి అమ్మకి నైవేద్యం పెట్టి ఇంకో పూజ సామాన్లు అన్నీ తెచ్చినాము. అయితే నిన్న చూసినారా నా వీడియోలో ఏందబ్బా ఉన్నట్టుండి వాయిస్ పెంచింది అనుకోకండి, వినిపిస్తుంది వినిపించదు అని చెప్తున్నా. అమ్మ నైట్కి వర్షం పడేలాగా చేస్తుంది, రేపు వచ్చి పూజ చేద్దామని అన్నారు. నైట్ అయితే ఫుల్ వర్షం ఇక్కడ, చెట్లు అయితే మంచిగా ఎట్లయినాయి. అయితే పూజకి అన్నీ తీసుకొచ్చినాము. క్లీన్ చేసి బట్టలు పెట్టుకొని అమ్మవారికి కోడిని కోసి ఇక్కడే వంట చేసుకొని తినేసి వెళ్తాం అనమాట. ఈవినింగ్ వరకు ఉంటాం ఈరోజు. చూసినారా, అయితే ఎంత ఆనందంగా ఉందంటే ఒక పండగలాగా ఉంది. ఎప్పుడు అమ్మవారి గుళ్ళ దగ్గర వెళ్ళి చేస్తుంటాం కదా, మా ఊర్లో ఉన్నప్పుడేమో గంగాలమ్మ మా చెట్ల కాడకి వెళ్ళి చేస్తుంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ మన ల్యాండ్లో అమ్మకి పెట్టుకుంటుంటే మస్తు ఆనందంగా ఉంది. అంతా కంటిన్యూ చూపిస్తా మీకు, వీడియో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవన్నీ చెట్లు నేను ఊడ్చి ఎన్ని రోజులు అయిందో మా ఇంట్లో. ఇంట్లో అంటే కొండకు చెట్టు ఏదో ఊడవచ్చాను.
ఇక్కడ పర్మనెంట్గా ఇట్లా ఉండాలి కదా, అందుకోసం ఇది మంచిగా ఇట్లా చేస్తున్నాను. ఇంత కావాలన్నా
కొంచెం
ఎంత ఊపినట్టు.
ఆ గుడిసె కూడా నేను వేయగలుగుతాం మనిషిని పెట్టుకొని.
నేను రెండు రోజులైనా చెప్తానే నీకు.
గుడిసె కూడా వేస్తా, కర్రలు ఉన్నట్టే ఓ తాటిపత్తలు తడకలు తెచ్చిస్తే నేను అన్నీ చేయగలుగుతా.
వాడికైతే దాని మీదనే ఉందట.
ఇట్లాగా ఇట్లాగా సెల్ ఫోటోకి
నాకు అనొద్దు, అమ్మమ్మకు చేనిక తీసుకొచ్చింది.
మామ వీడియో
మరి నువ్వే ఇంకో కొనాలి ఇలాంటిది.
ఇంకోటి కొందాంలే. ఇది
అది నా కోసం
నీకోసం ఇంకోటి తీసిస్తాలే సాకు.
ఇలాంటిదే. అమ్మా
స్టార్టింగ్ ఆడలేనా ఇంకా.
చికెన్ ఎగ్స్ లేదేసాయి కదా.
ఇదిగో ఇదిరా, నువ్వు ఇక్కడ ఏడ ముట్టకుండా ఎట్లా చేస్తావు? ఎట్లా అంత దూరం ఉంది. ఏ మంచిగా అనిపించమ్మా.
కూర్చోబెట్టుకో.
వేరేది కావాలమ్మా.
చికెన్ లెఫ్ట్ చేస్తున్నా.
తడివిది బట్టంతా తీసేసి.
అమ్మా అమ్మా చికెన్ చికెన్ పెట్టుకున్నా, చికెన్ పెట్టుకున్నా.
పోస్తేనే పోతుంది.
దానిపైన వేసేసాక ఏం కాదు.
అన్నీ ఇగుర్లు వచ్చినాయి, మామిడి చెట్లు అన్నీ.
చెల్లె
అవును అంతేమ్మా, అట్లా అట్లనే చేస్తుంటున్నానా అక్కడ సైడ్.
చెల్లె చికెన్ పెట్టుకున్నా, చికెన్ పెట్టుకున్నా.
చికెన్ కాదు కోడి.
కోడి చెల్లె కోడి చూడు. హాయ్ ఆడుకుంటున్నా.
ఇగో ఏం
కొంచెం నీళ్ళు పోయినా అల్లా పోయినా ఏమొద్దా?
ఏమొద్దులే, నేను చేసేస్తా.
అట్లే ముందుకు పోయి సైడ్కి కూడా ముందే ముగ్గు వేయకుండా ఉండాల్సిందా?
ఆ,
ఏం కదరా.
ఏం కాదు.
నువ్వు కొంచెం తడి చేస్తే మంచిగా పూయేస్తావు
నాన్న నాన్న చికెన్
చెట్టుకు కూడా పోయాలి.
క్యూగా ఉంది, క్యూగా ఉంది.
పసుపు ఉందా అమ్మ ఇంకా?
ఆ చికెన్ ఆ చికెన్ ఇంకొకటి. అమ్మా అమ్మమ్మ ఆ చికెన్ క్యూట్గా ఉంది.
నాన్న
ఇంకొకటి కొనమ్మా.
ఆమె మంచిగా ఉంది.
అమ్మ అమ్మ తాత ఉన్నాడు. తాత నాకు ఇంకొక కోడి కొను, ఇంకొక కోడి కొను. మా ఇంకా కోడి మేము కెళ్ళాము. నాకు ఈ కోడి మంచిగా ఉంది. అమ్మమ్మ అది క్యూట్గా ఉంది కానీ
అక్కడ తులసమ్మ కాడ కూడా.
ఉమ్.
విడిపోలేవు తల్లి, ఇందాక ఎక్కిపోయినాయి అన్నావుగా.
ఇందులో
ఇగమ్మా
తీయకు లక్కీ అవన్నీ. లక్కీ రే
లక్కీ తీయకు.
పడుతుందా?
పసుపు కావాలమ్మా ఇంకా?
చాలే అమ్మే.
కూరకాడ కూడా పెట్టుమా?
డ్రిప్ వేయాలా డాడీ? డ్రిప్ ఒక గంట సేపు వేస్తే అయిపోతుంది కదా.
ఏమంటే చెట్ల కొట్టేసాం.
బియ్యం వేస్తున్నా ఇటు
ఏంటిది
వాడిని తింటుంటే డాన్స్ చేస్తున్నా.
మా అగ్గిపెట్టి ఇగో ఇక్కడ అగరబత్తీలు అవన్నీ ఉన్నాయి చూడు.
అమ్మే
అట్లనే ఇగో అట్ట పెట్టేది పేపర్ ఇవి ఒకటి.
చాలు లక్కీ వదిలేయి.
అట్లనే ఏం మమ్మీ అట్ట పెట్టావు
అగో పేపర్ కొంచెం. నువ్వు తొందరగా అది అయిపోతే పొంగమాలు పెట్టి పోయింది బా. నీదే లేటు.
బుజ్జి నా కార్ ఆన్ చేయి.
ఏది ఈ నుంచి ఆగి
ఏ వద్దులే, బంద్ చేయను, బంద్ చేయను.
నేను తీసుకొస్తాను.
చూడండి ఎంత బాగుందో. అబ్బబ్బబ్బబ్బబ్బా, మా రాముడు అయితే ఇది గాలి వస్తుందని పొయ్యికి అట్లా పెట్టిండు షీట్స్ని. అగో అక్కడ మా తమ్ముడు తెలుసు కదా. ఇగో ఈ పక్క మా రాముడు, ఇగో ఇక్కడ మా పోచమ్మ, పెద్ద పోచమ్మ. ఇగో ఇదేమో చిన్న పోచమ్మ. ఇదేం చేస్తుంది చిన్న పోచమ్మ? ఏం చేస్తున్నావు?
అరే ఏంటి తల్లి అది?
ఆడ ముగ్గేస్తుందంట కుంకుమ. నువ్వేం చేస్తున్నావమ్మా?
నేనేమో మటన్ కట్ చేస్తున్నా, మటన్ ఫ్రై.
లక్కడా?
అది పెద్ద పోషమ్మ.
ఇక్కడ పెద్ద పోచమ్మ, అక్కడ చిన్న పోచమ్మ.
మూడు మూడు రెండు పెద్ద పోషమ్మలు, ఒక్క చిన్న పోషమ్మ.
రాముడు ఇక్కడ చూడు, చూడు మంచి బాలుడు, సల్ల గమ్మును కూర్చోన్నాడు. లక్కుడు ఇక్కడ చూడు, చూడు ఇక్కడ,
ఇక్కడ ఇంకా మంచి బాలుడు మా మమ్మీ
అక్కడ ఇంకా మంచి బాలుడు. ఇక్కడేమో అమ్మవారికి పరమాన్నం వండుతుంది, అక్కడేమో రైస్ పెట్టినాము. ఇది చిన్న స్టవ్.
ఇగో ఇంత చిన్న.
కానీ వేరే
చెప్పనా?
రాసేసుడు.
నేను అడిగేది అది కాదు.
పల్లీలా
ఇక్కడేమో
నాలుగు పెడితే పెట్టి దీపం పెడితే కానీ
పడుతుంది.
ఏమనదు, భయపడి పట్టుకో. పట్టుకో, అన్న పట్టుకో, ఏం కాదు, పట్టుకోవే.
ఈ పక్క
నేను నాదేదో మంచిగా మంచిగా ఉంది, క్యూట్గా. అని ఇక్కడనే ఉంది.
పెట్టి ఆటోమేటిక్
అవునమ్మా, ఇతను అన్ని చాలా మంచిదని కూర్చో.
కొట్టినా.
నేనే చెప్పిన, ఎక్కడికి వెళ్ళాను?
నేనే
నేను సేవ్ చేయడానికి అక్క అంటే ఎక్కువ ఇష్టం.
నానా వాళ్ళు నువ్వు నువ్వు లెగ్గుకి చాలా టైట్గా కట్టిరు.
ఉమ్. అవునా?
అవును, అందుకే వదిలేసిన.
నాన్న దీనికి ఏమని పేరు పెడతావు?
వచ్చిందమ్మా పెద్ద
నేను పెడతా పేరు. మరి నేను మెలగాడికి మెల అని పెట్టిన పేరు మంచి గర్ల్ నేమ్ పెట్టు.
వెన్నెల.
వెన్నెలన్నా రాణి అన్న. వెన్నెల తాత నువ్వే చేసేదాన్ని.
పెట్టి.
వెన్నెల
Good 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 boy good
Radhika పెట్టు.
లేదన్నా
boy good boy good boy.
వెన్నెలనా లేకపోతే రాణినా
ఎట్లున్నా
తాత నా దగ్గర ఉచ్చుతుంది.
లేకపోతే అది లక్షణన మమిత పవాన అంజలి.
రావే.
నా దగ్గర ఉచ్చుతుంది.
కొట్టుకొని
ఏది మనమడ పుట్టాలండి మీ మమ్మీకి.
నా దగ్గర ఉచ్చుతుంది, ఎక్కడ పోలేదు. మేము గుడికి వచ్చాం నాన్న, అలా చేద్దరు.
అబ్బా చూసినావా అసలు?
ఓకే, సైలెంట్ కూర్చో.
ఇంకోసారి కొట్టు, వచ్చేస్తుంది.
అది సైలెంట్
కుట్టవే.
ఇంకొక అట్లా చేయడు ఇక, ఒక్కసారికి రావాలంతే.
కూర్చుంటే మేము ఏం చెప్తే అది చేస్తాం కదా కదా.
ఇగో మనమరాలు పుడుతుంది పో.
ఇచ్చే అబ్బా పొలికి ఇచ్చేసింది పో, నీ కోరిక తీర్చేసింది పో సీను.
నేను సైలెంట్ కూర్చో.
మీ మమ్మీకి మనమరాలు పుడతారు, కానీ నేను మాత్రం చేసుకో, అదే నా కొడుకు మాత్రం చేసుకో.
కొట్టి మరి ల్యాండ్ చేద్దాం. ల్యాండ్ మేము ల్యాండ్కి వచ్చాము.
చూసినావా? ఫస్ట్ మనవరాలు పుట్టాలంట, కొడుకు చేయడంట.
సైలెంట్ కూర్చో. ఇది మన ల్యాండ్ కాదు, వేరే వాళ్ళ ల్యాండ్.
కళ్ళు సాకబెట్టి
ఓకే, సైలెంట్ కూర్చో.
కానీ నువ్వే
దీనికి దెబ్బ తగిలింది.
కోడిని తీసుకురా, దానికి కొంచెం
తే,
లక్కీ
తాపిచ్చి బొట్టు పెట్టి.
నీదే
రానా, నాకు తీసుకురా, కోడిని తీసుకురా.
ఏ లక్కీ నాన్నారా?
వద్దు కోడిన్.
అట్లా అనొద్దు.
ఇప్పుడు లెగ్ పీస్ తినాలంటే అది కొయ్యాలమ్మా. దా, నేను ఎప్పుడో
కోస్తున్నాడు.
లక్కీ నాన్నారా?
చెప్పిన వీలైతే
ముఖం చూడు ఎట్లుందో కంతిరిగాడు.
ఆ, అది కాదు, ఆడుకుంటారు. డాడీ కూర్చో, నువ్వు కూడా
ఓ చెప్తుంది చేయరా.
ఏ అటు ఉండు, ఇటు పోకుంటే అటు ఉండు.
వదిలేసే వదిలేసే బుజ్జి లక్కీ.